మకర రాశి జాతకులు ఐదు శుభవార్తలు వినబోతున్నారు. మీ జాతకం మారుతుంది. మీ యొక్క గోచర రీత్యా ఈ యొక్క వార్తలు వినకుండా ఎవ్వరూ ఆపలేరు. అవి ఏమిటో తెలిస్తే తప్పకుండా మకర రాశి జాతకులు ఎగిరి గంతేస్తారు, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఎందుకంటే నక్కతోక తొక్కినట్లుగా ఫలితాలు అనేవి ఒకదాని వెంబడి ఒకటి. ఐదు శుభవార్తలు ఈ రోజు వినబోతున్నారు. మీ యొక్క మనసు ఇన్నాళ్లు పడిన కష్ట మీ మనసు ఇన్నాళ్లు పడిన కష్టాలు తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయని ఎగిరి గంతేస్తుంది.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
జీవితంలో అన్ని రంగాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఎవరూ ఆపలేని కొన్ని సంఘటనలు మీ జీవితంలో ముఖ్యంగా ఈ రోజున జరగబోతున్నాయి. ఐదు అతి పెద్ద పెద్ద శుభవార్తలు ఈ రాశి జాతకులకు ఏ విధంగా రాబోతున్నాయో, ఎలా వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో, వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయో తదితర అన్ని విషయాలు కూడా ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ పరంగా ఎటువంటి అంశాల్లో ఇటువంటి కీలక నిర్ణయాలు వినబోతున్నారు, కీలక అంశాల్లో ఎటువంటి శుభవార్తలు కలగబోతున్నాయో ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఈ రోజున మంచి జరగబోతుంది. మీ జీవితం చాలా మారబోతుంది. దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం కలగబోతుంది. కొంతమందికి ఇలా ఉంటే ఇంకొంతమందికి ఇబ్బందులు కూడా కలగొచ్చు. కానీ ఈ రాశి జాతకులు చాలా మందికి పట్టిందల్లా బంగారం అని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. అసలు నిజాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే ఈ రాశి జాతకులకు ఐదు అతిపెద్ద శుభవార్తలు మాత్రమే కాకుండా వీరికి కలిగే లాభాలు, నష్టాలు, ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఏ కష్టానికి ఈ రాశి జాతకులు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో, చాలా తేలికగా బయటపడే ఆ యొక్క పరిహార పరిష్కారాలు ఏమిటో కూడా తెలుసుకుందాము. ఈ రోజు నుంచి వీరికి బాగుంటుంది. రెండున్నర సంవత్సరాల పాటుగా పడిన కష్టాలు, అవమానాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవాలి. శని దశ ప్రభావం ఇప్పటి వరకు కూడా వీరి కష్టాలకు, ఇబ్బందులకు కారణమయ్యింది.
మరి అన్ని కష్టాలే ఉండాలి కదా, మధ్యలో మాకు సుఖ సంతోషాలు కూడా ఉన్నాయిగా అంటే శని భగవానుణ్ణి అందరూ కూడా ఇబ్బంది పెట్టేవారిగానే చూస్తారు. కానీ శని భగవానుడు ఎప్పుడూ ఇబ్బందులు పెట్టడండి. కర్మకారకుడు మాత్రమే. మీ కర్మకు అనుసారంగా ఫలితాలు కలగచేస్తాడు. మీరు మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే చెడు ఫలితాలు. మంచి ఫలితాలు రావడానికి కూడా కాస్త ఆలస్యం జరిగి ఉండొచ్చు. కానీ శని ఏలున నాటి శని ప్రభావం మీకు చివరి దశలో ఉంది. కావున ఈ యొక్క ప్రభావం చాలా మంది కూడాను భయభ్రాంతులకు గురి చేసింది. ఎన్నో కష్టాలు ఇప్పటి వరకు ఫేస్ చేశారు. సుఖాలను అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. డబ్బు సంపాదించి బాగా నిల్వ చేసుకున్న వారు కూడా ఉన్నారు. అంటే పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అన్నమాట. లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతికేంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళకి కూడా ఈ రాశి జాతకుల్లో ఉన్నారని చెప్పొచ్చు. కానీ మీకు కష్టాలు ఉండి ఉండొచ్చు, లేదా సంతోషము ఉండి ఉండొచ్చు. శని భగవానుని యొక్క అనుగ్రహం పొందిన వారికి ఖచ్చితంగా సంతోషమే ఉంటుంది. మనం ఎప్పుడు కూడాను శని భగవానుని కించపరిచే విధంగా మాట్లాడడం, నిందించడం, తూలనాడడం, వీడికి శని పట్టింది, ఇన్నేళ్ల శని ఎప్పుడు పోతుందో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. శని భగవానుణ్ణి నిందిస్తే గనక మీకు వచ్చే ప్రతి ఒక్క కష్టము కూడా నూరు రెట్లు ఎక్కువగా వస్తుంది, తీవ్రత పెరిగిపోతుంది. నిత్యం శని భగవానుణ్ణి పూజించుకోవడం, శని ఆరాధన చేసుకోవడం, శని స్తోత్ర పఠన పారాయణం చేసుకోవడం చాలా ముఖ్యమండి. ఈ యొక్క నియమాలు పాటించి చూడండి. తప్పకుండా మీ జీవితంలో మార్పు రావడాన్ని ఒక దశలో మీరు తప్పక గమనిస్తారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఇప్పటి వరకు అంటే గత కొంతకాలంగా గతం గతహ కదండి. మీకు ఇప్పటి వరకు జరిగినవి అన్నీ మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు సంతోషాలు వచ్చినా కూడా, కొన్ని రకాల సుఖ సంతోషాలు వచ్చినా కూడా ఎక్కువ కాలం నిలవకపోయి ఉండొచ్చు. ఎక్కువ పర్సెంట్ చూసుకుంటే అనుభవించిన కష్టాలే ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇప్పుడు రెండున్నర సంవత్సరాల నుంచి కూడా మీరు పడిన కష్టాలకు ముగింపు కలగబోతుంది. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఎంతో ఉత్సాహకరమైన మార్పు వస్తుంది. మీలో మార్పు వస్తుంది, మీ మనస్తత్వంలో మార్పు వస్తుంది, మీలో మార్పు వస్తుంది, మీ మనస్తత్వంలో మార్పు వస్తుంది. గొడవ అయ్యే చోట కూడాను సర్దుబాటు జరగబోతుంది. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. మీ ప్రమేయం లేకుండానే చాలా చాలా శుభవార్తలు ఇక నుంచి పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఏళ్ల నాటి శని ప్రభావం చివరి దశలో ఉన్న ఈ రోజున గ్రహ గోచార స్థితి మూలకంగా ఎన్నో యోగాలు కనిపిస్తున్నాయండి. ఇందులో ఏమాత్రమూ కూడా సందేహం లేదు.
చాలా మంచి మనసున్న వాళ్ళు, అందరూ బాగుండాలి అనుకునే వీరు ఎవరికైనా ఏదైనా మంచి చేయాలి అనే తపన వీళ్లలో ఎక్కువ కనిపిస్తుంది. ఈ రాశి జాతకులకు ఈ రోజున ఇంత త్వరగా అద్భుతాలు కలగడానికి కారణం ఇదే. స్వతంత్రంగా ఆలోచిస్తారు. ఏదైనా కొత్తగా చేయాలనుకుంటారు. వీళ్ళ ఆలోచనలు అందరికంటే భిన్నంగా ఉంటాయి. చాలా తెలివైన వాళ్ళు, మానవతా దృక్పథం ఎక్కువ, పది మందికి ఉపయోగపడే పనులు చేయడంలోనే ముందుంటారు. వీళ్ళు కొంచెం భిన్నంగా కనిపిస్తారు. అంత త్వరగా అందరితో కలిసిపోరు. కానీ ఒక్కసారి వీరిని నమ్మడం మొదలు పెడితే చాలా నిజాయితీగా ఉంటారు. చూడడానికి కొంచెం గంభీరంగా ఆలోచిస్తున్నట్లు కనిపిస్తూ ఉంటారు. మనసులో ఏముందో బయటకు అంత తొందరగా చెప్పరు. చాలా విషయాలను లోతుగా విశ్లేషిస్తారు. తర్కానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. చాలా ఆదర్శవంతులు. ప్రపంచాన్ని మార్చాలి అనే పెద్ద పెద్ద ఆశయాలుంటాయి. కొన్నిసార్లు వీళ్ల ప్రవర్తన కొంచెం విచిత్రంగా, ఊహించని విధంగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క ధోరణిలో వీరు వెళ్ళడానికి ఇష్టపడతారు. స్నేహితుల కోసం ఎంతైనా తెగిస్తారు. వీళ్ళు ప్రేమ ఆప్యాయతలు అంత తేలికగా బయటపెట్టరు. న్యాయం, ధర్మమే ఎక్కువగా నమ్ముతారు. అన్యాయాన్ని సహించరు. ముఖ్యమైన గుణం ఏమిటంటే చాలా సృజనాత్మకంగా ఉంటారు. సమస్య వస్తే దాన్ని పరిష్కరించడానికి పది మంది ఆలోచించే దారిలో కాకుండా కొత్త కోణంలో ఆలోచించి పరిష్కారాన్ని కనుక్కుంటారు. ఒక మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతైనా చేస్తారు. కొన్నిసార్లు మరీ మొండిగా ఉంటారు. వీళ్ళు చెప్పిందే జరగాలనుకుంటారు. ఎదుటి వాళ్ళు చెప్పేది వినడానికి ఇష్టపడరు. తమ ఆలోచనలే సరైనవనుకుంటారు. కొన్నిసార్లు మరీ ఎక్కువగా ఆదర్శాలకు పోయి వాస్తవానికి దూరం జరిగిపోతారు. అయినా సరే వీళ్లలో ఉండే మంచి గుణాలు, సమాజం పట్ల ఉండే బాధ్యత, కొత్తదనాన్ని ఆహ్వానించే తత్వము ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పొచ్చు. వీళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారు. ఒక మంచి శుభవార్త అండి. ఈ రోజున గురు భగవానుడు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. దాదాపు పన్నెండేళ్ల తరువాత బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం. ఇక్కడ దాదాపుగా ఒక ఐదు నెలల పాటు ఉంటాడు. ఈ యొక్క జూన్ మాసం పదహారవ తేదీ నుండి మీకు అక్టోబర్ మాసం వరకు కూడాను మిథున రాశి సంచారం జరుగుతుంది. ఈ మార్పు కొన్ని రాశుల వారికి చెప్పాలంటే అదృష్టాన్ని ఇస్తే ఇంకొన్ని రాశుల వారికి దురదృష్టం వస్తుంది. కానీ ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహంతో మేలుకర ఫలితాలు పొందుకోబోతున్నారు. గురువు ఇలా మారడమే వీరి జీవితంలో పెద్ద మార్పు వచ్చినట్లుగా చెప్పొచ్చు. ఉన్నత స్థితికి వెళ్లడమే కాకుండా ఇన్నాళ్లు ఆగిపోయిన శుభ కార్యక్రమాలు ఒకదాని తరువాత ఒకటి ఒక పండుగ వాతావరణం ఇంట మొదలు అయినట్లు చెప్పాలి.
చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు, ఏవో అడ్డంకుల వల్ల ముందుకు సాగని కార్యాలు ఇప్పుడు అన్నీ వాటంతటా అవే వచ్చి చకచక జరిగిపోతాయి. నిజంగా చాలా చాలా శుభకర సమయము. గురుగ్రహం అనుగ్రహము. గురుగ్రహం దయాదాక్షిణ్యం వలన ఉద్యోగంలో మంచి అభివృద్ధి, ఆర్థికంగా పురోగతి, పెళ్లి కాని వాళ్లకు పెళ్లిళ్లు కుదరడం, కొత్త ఇండ్లలోకి ప్రవేశాలు చేయడం, ఇలాంటి శుభ కార్యక్రమాలు ఎన్నో జరుగుతాయి. పిల్లలు లేరు అని బాధపడే దంపతులకు సంతాన యోగం ఉంటుంది. జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. గురువు అనుకూలంగా ఉన్నాడంటే మన జీవితంలో జరిగే మంచి విషయాలు చాలా ఎక్కువ, చెడు దాదాపుగా కనిపించదు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ రాశి వారికైతే గురువు సంచారం వల్ల దైవానుగ్రహం పూర్తిగా కలిగినట్లే. నిజంగా ఇప్పటి వరకు కష్టాలు పడ్డారు, ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ రాశి వాళ్ళు అటువంటి కష్టాలు ఇక ఏవీ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురు బలం అనేది వీరికి ఇప్పటి నుంచి చాలా చాలా ఎక్కువగా ఉండబోతుంది. ఏ రాశిలో అయితే గురువు అనుకూలంగా సంచరిస్తాడో ఆ రాశి వాళ్ళు గురు బలంతో చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే గురు బలంతో వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ, వాళ్ళ జీవితంలోనూ, జాతకాల్లోనూ, కుటుంబ పరంగా, పిల్లల విషయంలో, చదువుల పరంగా, వ్యాపారాల్లో, ఆర్థికంగా, ఇలా అన్ని రకాలుగా గురు భగవానుడు అనుగ్రహంతో లాభాలు రాబోతున్నాయి, సంతోషం రాబోతుంది. ఇకపై దేని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అంతా మంచి జరుగుతుంది. వీరి మనస్తత్వం గురించి చెప్పాలంటే సాధారణంగా చాలా మంచివాళ్ళు. ఎవరికైనా సహాయం చేయాలనే తపన ఉంటుంది. కొన్నిసార్లు వాళ్ళ మంచితనమే వాళ్ళని ఇబ్బందుల్లోకి నెడుతుంది. ఇప్పుడు అలాంటివి ఏమీ ఉండవు. గురువు అండగా ఉంటాడు. పంచమ స్థానంలో ఈ యొక్క అనుగ్రహం కలగబోతుంది. ఈ రాశి వారికి పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతుంది. పూర్వ పుణ్య స్థానం అంటారు దీనిని. గత జన్మలో మనం చేసుకున్న మంచి పనుల ఫలితాలు కూడా ఈ స్థానం ద్వారా మనకు అందుతాయి. ఇది సంతాన స్థానం కూడా. మన తెలివితేటలు, సృజనాత్మకత, ప్రేమ వ్యవహారాలు, మనకు నచ్చిన వ్యాపకాలు, మన ఇష్ట దైవం, మంత్రసిద్ధి వంటి అనేక విషయాలకు పంచమ స్థానం ప్రాతినిధ్యం వహిస్తుంది. శుభాలకు అధిపతి అయిన గురువు సంచారం ఒక యోగమని వీరికి చెప్పాలి. మొట్టమొదటిగా పంచమ స్థానంలో గురువు రావడం వల్ల ఈ రాశి వారికి తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది. ఎన్నో ఏళ్లుగా పిల్లల కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఇది తీపి కబురు. వైద్య ప్రకారంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాకపోయినా ఇప్పుడు గురుబలం వల్లే సహజంగానే గర్భధారణకు అవకాశాలు మెరుగవుతాయి. సంతాన ప్రాప్తికి ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఒకవేళ ఇప్పటికే పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ వల్ల మీకు సంతోషం కలుగుతుంది. వాళ్ళ చదువుల్లో బాగా రాణిస్తారు, మంచి పేరు తెచ్చుకుంటారు. వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ ప్రవర్తనలో మంచి మార్పులు వస్తాయి.
పిల్లలతో మీ అనుబంధం మరింత రెట్టింపు అవుతుంది. వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తాయి. పిల్లల విజయాల వల్ల సమాజంలో ఉన్నతి కలగబోతుంది. రెండవ శుభవార్త ఏమిటంటే పెళ్లిళ్ల గురించి చాలా కాలంగా సంబంధాలు వెతుకుతూ ఇబ్బంది పడుతూ కుదరక బాధపడుతున్న ఈ రాశి యువతి యువకులకు అనుకూల సమయం. మీకంటే ఉన్నత స్థాయిలో ఉన్న కుటుంబం నుంచి మీరు ఊహించని విధంగా ఒక చక్కటి సంబంధాన్ని కుదుర్చుకునే అవకాశం ఉంది. అంతా చకచక జరిగిపోయి పెళ్లి పీటల వరకు వెళ్తుంది. పెద్దల ఆశీస్సులతో బంధుమిత్రుల సమక్షంలో వివాహం ఘనంగా జరుగుతుంది. ఈ సమయంలో కుదిరే సంబంధాలు చాలా అన్యోన్యంగా ఉంటాయి. మూడవ శుభవార్త ఏమిటంటే పెళ్లైన దంపతుల మధ్య ఏమైనా స్పర్ధలు ఉన్నా గొడవలు ఉన్నా తీరిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోలేక ఏదైతే ఇబ్బందులు పడ్డ దంపతులు ఉన్నారో భార్యాభర్తలు ఈ సమయంలో పరస్పర నమ్మకం పెరుగుతుంది. ఒకరి మీద ఒకరికి నమ్మకం ఎక్కువ ఉంటుంది. గొడవలు తగ్గుతాయి. పెళ్లి జీవితం మళ్లీ కొత్త ప్రణయంతో కలిసి అన్యోన్యంగా ప్రేమగా ఉంటారు. పిల్లలతో కుటుంబ సభ్యులతో అనుబంధాలు బలపడతాయి. కుటుంబం మళ్లీ మీ వైపు చూస్తుంది. ప్రేమగా గౌరవంగా ఇన్నాళ్ళు మీరు మాట్లాడిన వాళ్లకు వినిపించలేదు, మీరు ఏడ్చిన వాళ్ళకి కనిపించలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు మీ బాధల్ని అర్థం చేసుకుంటారు. మీరు ఇచ్చిన ప్రేమ వెనుదిరిగి వెన్నెలలాగా రాబోతుంది. అవునండి, మీకోసం పోరాడే వాళ్ళు ఇప్పుడు మీ కుటుంబం. మీకు ఆత్మీయత, ఆదరణ, అభిమానం అన్నీ తిరిగొస్తాయి. నాలుగవ శుభవార్త ఏమిటంటే ఉద్యోగం, వ్యాపారం పరంగా మంచి లాభాలు అయితే ప్రమోషన్స్ అయితే రాబోతున్నాయి. కొత్త అవకాశాలు రావడము, బాస్ మెప్పు, పేరు ప్రతిష్టత మీకు పెరుగుతుంది. చిరకాల కోరికలైన ఉద్యోగ మార్పులు, ప్రభుత్వ నౌకరీ అవకాశాలు లభ్యమవుతాయి. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యులు, పెద్ద ఆర్డర్లు వస్తాయి. వృద్ధి స్పష్టంగా ఉంది. మీరు పెట్టిన కష్టానికి ఫలితం వస్తుంది. ఐదవ శుభవార్త ఏమిటంటే ఇన్నాళ్లు అప్పుల్లో ఉన్నవారు ఊపిరి పీల్చుకుంటారు. కష్టపడి సంపాదించిన ధనానికి విలువ వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. వృద్ధులు ఆర్థికంగా ఇన్నాళ్లు ఇబ్బందులు పడిన వారు ఇకపై ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. అప్పులు, ఖర్చులు, ఒత్తిళ్లు అన్నీ తగ్గిపోతాయి. ఒక చిన్న పెట్టుబడి పెద్ద లాభాన్ని తెచ్చిపెడుతుంది. మీరు ఊహించని వృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా భవిష్యత్తు కోసం చేసిన పెట్టుబడులు ఇప్పుడు లాభం తెచ్చిపెట్టే కాలంలోకి అడుగు పెడతారు. కొన్ని కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబ సభ్యుల ద్వారా లేదా వృద్ధుల ఆశీస్సుల ద్వారా ఊహించని రూపంలో సంపద మీకు సమీపిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. ఇన్నాళ్లు పడిన కష్టానికి సంపాదించిన సంపాదనకు విలువ పెరుగుతుంది. సంపాదన ప్రవాహంలా ప్రారంభమవుతుంది. ఈ పరిహారాలు కూడా తప్పకుండా పాటించండి. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించండి. ఓం గురవే నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇంకా ఈ రోజున ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక శుభం, సంతోషం మీ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆ ప్రభావం గ్రహ ప్రభావము. గురువు అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుకోవాలంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క పనులు చేయండి. గురుగ్రహ మంత్రాన్ని పఠించండి. గురువు నాలెడ్జ్, నీతికి, ధర్మానికి కారకుడు కాబట్టి ఈ సమయంలో వీలైనంత వరకు మంచి పనులు చేయడం, ధర్మబద్ధంగా నడుచుకోవడం, ఇతరులకు సహాయం చేయడం లాంటివి చేస్తే గురువు యొక్క అనుగ్రహం ఎక్కువగా లభిస్తుంది. పెద్దలను, గురువులను గౌరవించండి. విద్యార్థులకు సాయం చేయండి. సాయిబాబాని కానీ దత్తాత్రేయుణ్ణి కానీ ఏ రోజున ఇష్టదైవాన్ని కానీ పూజించుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా పఠించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.